కాంగ్రెస్ పాలనలో దేశం అన్ని రంగాల్లో వైఫల్యం చెందిందని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు somu veerraju అన్నారు. అమిత్ షాను రాజీనామా చేయమనటం, మంత్రివర్గం నుంచి తీసివేయటం గాలి మాటలన్నారు. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ అవినీతి, మతతత్వ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ కపట నాటకాలతో గాంధీ పేరు పెట్టుకోవటం, అంబేద్కర్ పేరుని వినియోగించుకోవటం, కొన్ని వర్గాల ఓటు బ్యాంకు వినియోగించుకుని 50 సంవత్సరాలు అవినీతితో పరిపాలించారని somu veerraju ఆరోపించారు.
క్షమాపణ చెప్పమండం, మంత్రివర్గాన్ని నుంచి తీసివేయమండం, ఇవన్నీ కూడా గాలి మాటలు, ఆత్మవిశ్వాసం లేని మాటలు, కమిట్మెంట్ లేని మాటలు. మీ ఒరిజినల్ పేరు పెట్టుకోండి, గాంధీ యొక్క పేరు తీసేసి మీ సొంత పేరు ఏది ఉందో అది పెట్టుకునే దమ్ముందా సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ? మీకు పేరేంటి చెప్పండి. అసలు మీకు దమ్ముందా అని అడుగుతుంది ఇవాళ భారతీయ జనతా పార్టీ. దమ్ము లేని రాజకీయాలు, అవినీతి రాజకీయాలు, మతతత్వ రాజకీయాలు ఈ దేశంలో పోషించి ఈ దేశాన్ని పుట్టముంచినటువంటి పార్టీ మీరు. ఆ పేరు పెట్టుకునే అర్హత లేదు. మీకు సిగ్గుంటే వెంటనే మీరు గాంధీ అనే పేరుని తీసి మీ ఒరిజినల్ పేరు పెట్టుకునే దమ్ముందా అని ఈవేళ భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. అమిత్